మైసూర్పాకు చేస్తున్నాను. ఒక గ్లాస్ పిండి తీసుకున్నాను, శనగపిండి శుభ్రం జల్లించుకొని పక్కన పెట్టుకొని, ఒక గ్లాస్ పిండికి కొంచెం ఆయిల్, ఒక కప్పు ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ డాల్డా వేసాను టేస్ట్కి, ఒక హాఫ్ గ్లాసు నెయ్యి అనమాట. ఈ మూడు సగం సగం తీసుకొని బాగా హీట్ అవ్వాలి. ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నాం కదా, 2 గ్లాసులు పంచదార తీసుకోవాలి. ఈ మూడు బాగా హీట్ అయ్యాక శనగపిండి వేపుదాం. చూడండి బాగా మరిగింది కదా. మరిగాక శనగపిండి కొంచెం కొంచెం వేసి బాగా మంచి ఫ్లేవర్ వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు దోరగా వేపుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మైసూర్పాకు ఎవరైనా చేయగలుగుతారు. కొత్తగా చేసేవాళ్ళు కూడా చక్కగా వస్తుంది అన్నమాట, మనకి బాగుంటుంది.
क्या आप लोग भी ऐसे गाड़ी का मोड लगाना चाहते हो बस सिमुलेटर गेम?
దగ్గరుండి బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలిసిపోద్ది. ఆయిల్ కదా, ఆయిల్ నెయ్యి కొంచెం డాల్డా టేస్ట్ కోసం.
तो यार इस वीडियो में मैं स्टेप बाय स्टेप बताऊंगा, आप कोई भी गाड़ी का मोड लगा सकते हो और कोई भी गाड़ी मोड और बाइसिकल लगा सकते हो, जैसे मैंने भी लगाया है और आप मैप भी कुछ भी ऐड कर सकते हो बस सिमुलेटर से।
ఒక వంతు ఆయిల్ వేసామంటే హాఫ్ వంతు డాల్డా, ఫుల్గా మిగతాదంతా నెయ్యే వేసుకోవాలి, మన ఇష్టం అనమాట.
इसके लिए आपको हमारे चैनल को सब्सक्राइब करना होगा और हमारी वीडियो में पूरा बन के रहना होगा।
నెయ్యి ఎంత వేసుకున్నా కాదంది కదా మైసూర్ పాకు ఒకటి.
अगर आप एक भी मिस करते हैं तो शायद ही आपका लग पाए, इसलिए हमारे चैनल को सब्सक्राइब कर लो, हमारी वीडियो को पूरा।
నెయ్యిలో బాగా హీట్ అవ్వాలి. ఒక గ్లాస్ పిండి కదా, 2 గ్లాసులు పంచదార తీసుకోవాలి. పొంగిపోద్ది చూసుకోండి, కొంచెం పెద్ద దాంట్లో పెట్టుకుంటే బాగుంటుంది. కొంచెం పొంగిపోతే ఒక్క నిమిషం పక్కకు తీయండి, సరిపోద్ది.
इंपॉर्टेंट काम यही रहता है, बिल्कुल आप स्किप मत करिएगा, यहीं से आपका लगने वाला है बस।
చక్కగా మనకి బాగా ఫ్రై అవ్వాలన్నమాట.
आप लोग यहीं से मिस करते हैं तो इसलिए उनका नहीं लग पाता है।
మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వచ్చే వరకు ఉంచుకుంటే, దోరగా వేపుకుంటే బాగుంటుంది.
मेरा कौन सा पहले से लगी हुई है। अब आप लोगों को क्या करना होगा, क्या मोड का ऑप्शन आएगा, ये देखिए
జస్ట్ కొంచెం పక్కన పెట్టుకుందాం.
मोड का ऑप्शन है, इस पर क्लिक कर देना है सिंपली। अब यहाँ पर देखिए मैंने कितने सारे मोड लगा के रखे हुए हैं।
బాగా వేగాక
देखिए आप लोग यहाँ देख सकते हैं मैंने कितने सारे मोड यहाँ पर लगा के रखे हुए हैं।
పక్కన పెట్టేసుకొని పాకం పెట్టుకుందాం.
आप लोग को सिंपली क्या करना है, इम्पोर्ट का ऑप्शन आएगा, इम्पोर्ट में परमिशन मांगे तो दे दीजिएगा, मेरे में नहीं मांगा इसलिए मैंने रखी।
ఫ్రై అయింది, తీసేద్దాం.
और यहाँ से आपकी गैलरी ओपन हो जाएगी।
మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా కొంచెం ఎర్రగా కూడా వేపేసుకోవచ్చు, కానీ ఇంక సరిపోద్ది ఇది.
आपको नीचे अपना जो भी आपका लगा उसको रोटेट में डाल लेना है।
ఆ హీట్కి ఇంకా ఎరుపు ఎక్కుద్ది అనమాట.
यहाँ से आपको देखिए ये वाला मोड
గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే మరీ ఎర్రగా కాకుండా ఇలా బాగుంటుంది దోరగా.
जैसे क्लिक करते हैं, अब यहाँ पर एक ऑप्शन आएगा अब आपको फिर पैसे देने हैं या फ्री में आप बाय ऐड करके कर सकते हैं।
పక్కన పెట్టుకుంటే ఆ వేడికి మనకి ఇంకా వచ్చేది. పంచదార వేసుకుందాం ఈసారి.
और यहाँ पर पैसे दिखेंगे 30 रुपये, तो मैं नहीं करता हूँ, पैसे देता हूँ आप लोग को दिखाने के लिए।
2 గ్లాసులు పంచదార వేద్దాం. కొంచెం కావాలంటే తగ్గించుకోవచ్చు, కొద్దిగా తగ్గించాలి తప్ప ఎక్కువ తగ్గించకూడదు.
और यहाँ पर देखिए your purchase is complete, इस पर आप लोग को कंफर्म कर देना है।
కొంచెం వెళ్తూ వచ్చింది వేసేద్దాం, ఫుల్గా వేసేస్తాను.
कंफर्म करते हैं जैसे आप लोग ये देखिए क्या लिख के आ रहा है, go to garage to use newly enabled mode. आपको गैरेज में जाना है और आप देख सकते हैं अपना मोड, टू गैरेज का ऑप्शन है तो इस पर क्लिक कर देना है।
2 గ్లాసులు పంచదార వేసేసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేద్దాం.
टू गैरेज पे जैसे ही आप क्लिक करेंगे तो आपका ये गैरेज में लेके पहुंच जाएगा और आपकी जो गाड़ी है वो गैरेज में पहुंच चुकी है।
మనకి చాలా 1 కేజీ పైన వస్తుంది అన్నమాట మైసూర్ పాకు.
अब मैं यहाँ नेक्स्ट करता हूँ तो अभी आप देख सकते हैं मेरे गैरेज में कितनी सारी गाड़ी हैं।
ఒక గ్లాస్ పిండికి
और देखिए यहाँ पर मेरे पास इतनी सारी बस हैं, ट्रक्स हैं और इतनी गाड़ी वाड़ी मैं सब रखा हूँ भाई।
ఒక హాఫ్ గ్లాస్ అనమాట వాటర్ వేసాను.
आप लोग भी ऐसे वहाँ से डाउनलोड कर सकते हैं। रख के देखिए स्कॉर्पियो ठीक है भाई।
ఇంకా కొంచెం పెంచుకుంటే పెంచుకుంటే ఇలా తక్కువ వేసుకుంటే తొందరగా పాకం వస్తుంది మనకి.
यहाँ पे देखिए मेरा ट्रक रखा हुआ है, देखिए ब्लैक फॉर्च्यूनर, देखिए क्या ही लग रही है। आप लोग भी रख सकते हैं जैसे मैं रखता हूँ।
పంచదార కరిగిపోయే వరకు
ये देखिए ट्रक देख सकते हैं भाई।
కలుపుకోండి. అదిగో చక్కగా వచ్చేసింది కదా, చూడండి.
अभी यहाँ पर ये देखिए ये अपनी गाड़ी यहाँ पर आ चुकी है।
ఇలా తీగ పట్టు రావాలి.
आप लोग देख सकते हैं यहाँ पर यूज का ऑप्शन आप लोग को देखने को मिल रहा है और भी आप लोग अपनी पूरी गाड़ी यहाँ पर देख सकते हैं। चलिए मैं इसको यूज पे क्लिक करता हूँ और फिर दिखाता हूँ।
అదిగో చూసారా, తీగ పట్టు వచ్చేసింది, బాగా వచ్చేది అనమాట మనకి.
यहाँ पर देखिए यहाँ पर आपको यहाँ ऑप्शन देने को मिला, आप लोग को यहाँ पर यस कर देना है।
ఇప్పుడు పిండి వేసేద్దాం.
सिंपली आप लोग को यस करने के बाद ये देखिए अपने गैरेज में आ चुकी है गाड़ी। ये देख सकते हैं कितनी बढ़िया लग रही है। आप लोग यहाँ इसका कलर चेंज कर सकते हैं और इसको मॉडिफाई कर सकते हैं।
అదిగో
सिंपली अभी मैं एक बार बैक करता हूँ और बैक करने के बाद ये मैंने बैक किया और बैक करने के बाद एक मैं आपको यहीं से खेल के दिखाता हूँ जिससे आप लोग को पता चले।
బాగా మరిగిపోయింది కదా, శుభ్రంగా వేసేసుకొని బాగా కలిపేసుకోండి.
फ्री मोड में करता हूँ, स्टार्ट मोड पर चलता हूँ, यहीं से थोड़ा यहाँ पास में करता हूँ फॉलो करके आप लोग को वहाँ पास करना होगा। ये देखिए अपने यहाँ पास गाड़ी आ चुकी है। ये अंदर का लुक होने वाला है अपनी गाड़ी का और यहाँ पास ये देखिए ये यहाँ पास बाहर का लुक होने वाला है अपनी गाड़ी का।
నా వీడియోలు బాగుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.
भाई गाड़ी देख रहे हो भाई, इनोवा भाई, मॉडिफाइड इनोवा, लाइट देखो भाई इसकी लाइट।
ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
और मैं इंडिकेटर जला के दिखा देता हूँ आपको। चलिए मैं आपको उतर के दिखाता हूँ इस एंगल से बढ़िया कितनी लग रही है। आप लोग देख सकते हैं इस एंगल से कितनी बढ़िया गाड़ी लग रही है।
ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you అండి.
और जो मॉडिफाई गाड़ी है वही है भाई, बिल्कुल एकदम जैसे आपने देखा था। और देखिए पीछे टोयोटा नंबर प्लेट भाई सब देखने को मिलेगी, आप लोग देख सकते हैं। तो भाई लोग हमने ये लगा दी है गाड़ी और बस यहीं पर देखिए आपको वीडियो चाहिए ये जरूर बताना।
బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకుంటే మనకి బాగా వస్తుంది అనమాట.
ऐसे करके आप कोई भी गाड़ी लगा सकते हैं जैसे मैंने आपको बताया।
ఒక పించు తిని సోడా వేసుకోండి.
अब आप लोगों को कौन से टॉपिक वीडियो
అప్పుడే కాదు, దింపుతును అనగా వేసుకోవాలి.
तो आप लोग भी लगा सकते हैं बस सिमुलेटर इंडोनेशिया पर कोई भी मोड भाई, कोई भी बस का आप लोग मोड लगा सकते हैं, जिससे भाई एक सिंपल क्लिक से आप लोग किसी भी गाड़ी मतलब कोई भी बस हो आप लगा सकते हो सिंपली एक क्लिक से।
ఇప్పుడు ఇలా మరిగిపోయింది కదా, దగ్గరగా ముద్ద కింద అవుతుంది కదా, జాయిగా వదులుతుంది. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకుంటే
और ये ऐप का नाम और ये आपको कैसे लगाना पूरी स्टेप बाय स्टेप प्रोसेस मैं आप लोगों के लिए लेके आ गया हूँ।
చాలా బాగుంటుంది.
इसलिए आप लोग हमारे चैनल को जल्दी सब्सक्राइब कर लो एंड इस वीडियो को लाइक कर दो। चलो तो मैं आपको स्क्रीन पर लेके चलता हूँ और बताता हूँ एक एक प्रोसेस के आप लोग को कैसा क्या लगाना है। तो सबसे पहले मैं आप पहले नंबर पर यहाँ से इसको डाउनलोड में
పూర్తిగా పెట్టాను అనమాట వీడియో, ఫుల్ ప్రాసెస్ అంతా పెట్టాను, పూర్తిగా ఏది మిస్ అవ్వకుండా పెట్టాను.
चलो यार मैं दिखाता हूँ आप लोगों को। ये देख सकते हैं अपनी बस ये आ चुकी है भाई। आप इसकी कलर वलर भी चेंज कर सकते हो, लेकिन अपन को नहीं करना है।
చూడండి, అదిగో నెయ్యి చూడండి, చక్కగా వదులుతుంది.
तो अपन यहाँ पर यूज के ऑप्शन पे क्लिक करेंगे। तो भाई यूज के ऑप्शन पे मैं जैसे क्लिक करता हूँ तो यहाँ बस आप लोग को यस ऑप्शन पे क्लिक कर देना है।
బాగా కలిసిపోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే కలిసిపోద్ది.
यस ऑप्शन पे क्लिक करने के बाद अब यहाँ से मैं एक आपको एक बार बैक करके दिखाता हूँ।
కలుపుకున్నాక వేసేసుకోవడం దగ్గరికి. ఇవన్నీ
कुछ कुछ भाई बोलते हैं कि आपका गेम चलता नहीं है, आपका गेम नहीं चलता, इसलिए चलता नहीं है।
చూసారా, పలుగులు వేసేసుకొని లాస్ట్లో మిస్ అయింది.
तो अभी मैं छोटा सा मैच सेलेक्ट करता हूँ। तो भाई मैं प्ले कर रहा हूँ, तब तक आप हमारे चैनल को सब्सक्राइब करो, ठीक है भाई। अब यहाँ पर जैसे गेम स्टार्ट होता है, आप लोग के सामने मैं लाइव प्रूफ किया हूँ, कोई एडिटिंग वेडिटिंग नहीं किया भाई मैंने, ठीक है भाई। आपके सामने मैं यहाँ पर कर रहा हूँ। अब देख सकते हैं भाई, आपके सामने यहाँ पर अपनी ये बस आ चुकी है अपने स्टेशन के अंदर।
చూసారా
ये अंदर का व्यू होने वाला है, ठीक है भाई। आप लोग कर सकते हो, यहाँ से देख सकते हो, ये अपनी बस होने वाली है, ठीक है भाई।
ఎంత బాగా వస్తుందో.
यहाँ से इसकी लाइट।
పూర్తిగా ముక్కలు కట్ చేశాక చూపిస్తాను చూడండి ఎంత గుల్లగా వచ్చిందో చూసారా. అయ్యో చాలా ముక్కలు వచ్చాయి.
చూసారా ఎంత బాగా వచ్చిందో.
ఒక కేజీన్నర స్వీట్ దాకా వచ్చింది అనమాట.
ఇంకా.
ఒక గ్లాస్ పిండి ఒక అర కేజీ పంచదారకి.